ఇప్పుడు కేతిరెడ్డి జగదీష్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు. జగదీష్ రెడ్డి గారు నమస్తే అండి. జగదీష్ రెడ్డి గారు వినపడుతోందా?
చెప్పండి మేడం.
అసలు జగదీష్ రెడ్డి గారు అసలు ఏం జరుగుతోందండి? అంటే టాలీవుడ్లో IT రైడ్లు జరుగుతున్నాయి అన్నారు. అంటే ఓన్లీ ఫిల్మ్ ఇండస్ట్రీ పైన ఎందుకు IT అధికారులు ఫోకస్ చేసినట్లు అనిపిస్తోంది?
అంటే ఇప్పుడు 3-4 సినిమాల నుంచి రేట్లు ఎక్కువ పెడుతున్నారు కదా. ఈ గవర్నమెంట్లు రేట్లు ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క రకంగా రేట్లు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంది, ఈ గవర్నమెంట్ల యొక్క పాత్ర ఏంటి, ఎందుకు ఇస్తున్నారు ఈ విధంగా రేట్లు? స్వతహాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినప్పటికీ కూడా తర్వాత వచ్చి గేమ్ చేంజర్కి రేట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటి వీళ్ళ ఇంపార్టెన్స్, వీళ్ళకి నిర్మాతలకి ఉన్న లింక్ ఏంటి? అంటే పొలిటీషియన్స్ యొక్క డబ్బు ఏమన్నా ఇక్కడ తిరుగుతుందా అనే ఒక అనుమానం ఈ డిపార్ట్మెంట్ కలిగింది, IT department కి. ప్రధానంగా చెప్పాలంటే ఈ నేపథ్యంలో జరుగుతున్నాయి అన్నమాట ఈ రైట్స్ అని కూడా. ఒకటి ఏంటంటే ఈ హైకోర్టులో ఈ IT శాఖని అదేవిధంగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ని, జిఎస్టీ వాళ్ళని కూడా ఆంధ్రాలో వేసిన అదే ఈ టికెట్ రేట్లు తగ్గించే వ్యవహారం మీద ఆంధ్రాలో వేసిన కేసులు అన్నింటిలో కూడా వీళ్ళందరినీ కూడా పార్టీలుగా చేయడం జరిగింది. ఎందుకు పార్టీలుగా చేయడం జరిగింది కాబట్టి వీళ్ళు ఒక్కొక్క హీరోకి ఇంత ఇస్తున్నారు, 300 కోట్లు అని చెప్పేసి ప్రకటిస్తున్నారు, మా సినిమా ఇంత కలెక్ట్ చేసిందని చెప్తున్నారు, దీనికి సరిగా లెక్కలు కరెక్ట్ గా ఆ IT department కి సబ్మిట్ చేస్తున్నారా లేదా అని తెలుసుకునే దానికి వాళ్ళందరినీ కూడా ఒక పార్టీల కింద ఆ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పెట్టడం జరిగింది. ఇక్కడ హైకోర్టు సంగతి మనకు తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వాళ్ళందరూ కూడా ఒక రెస్పాండెంట్స్, వాళ్ళు రెస్పాండెంట్స్ కాబట్టి వాళ్ళకి నోటీసులు వెళ్ళి అనమాట. ఇది ఒక 4 సార్లు 4 సినిమాల నుంచి కల్కి దగ్గర నుంచి కల్కి, అదే విధంగా దేవర, అదే విధంగా పుష్ప 2, అదే విధంగా గేమ్ చేంజర్, ఈ అదే విధంగా ఈ సినిమాకి 5 సినిమాలకి ఈ రకమైన ప్లేయర్లతో అక్కడ వచ్చినాయి కాబట్టి IT department కి ఆటోమేటిక్ గా ఐటీకి ఈడీకి ఆటోమేటిక్ గా ఈ యొక్క కాపీ ఆఫ్ the copy ఏంటంటే ప్లేయర్ యొక్క కాపీ అయితే వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళ తరపున జీపీలు ఉంటారు కాబట్టి వాళ్ళకి వెళ్తుంది కాబట్టి డిపార్ట్మెంట్ కి అది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ దిశగా ఎప్పుడో ఇవన్నీ ఏంటంటే ఎట్లా ఉంటాయంటే చెప్పమంటారా, గేమ్ చేంజర్ లో నష్టం వచ్చింది, నష్టం వచ్చిందని చెప్పేసి నెక్స్ట్ ఇమీడియట్ గా గేమ్ చేంజర్ లో 400 కోట్లు బడ్జెట్ అని చెప్తే దానికేమో నష్టం వచ్చింది మాకు అంత ఇంత అని చెప్తే, పైగా పోస్టర్లు ఏమో 1,186 కోట్లు ఫస్ట్ వీక్ కలెక్ట్ చేసినట్టు ఏదో పోస్టర్ ఫస్ట్ డే కలెక్ట్ చేసినట్టు పోస్టర్ ఒకటి రిలీజ్ చేశారు.
ఓవర్ రిపోర్ట్ పోస్టర్స్ రిలీజ్ చేస్తున్నారు. ఓవర్ రిపోర్ట్ పోస్టర్స్ రిలీజ్ చేస్తున్నారు.
ఏదండి?
ఆ ఓవర్ రిపోర్ట్ పోస్టర్స్ రిలీజ్ చేస్తున్నారు, అంటే ఫేక్ ప్రచారం చేసుకుంటున్నారు.
ప్రచారం చేసుకుంటున్నారు. కానీ సినిమా ఫీల్డ్ ఇలాంటి ప్రచారం చేసుకుంటుందంటే ఇది కొన్ని దశాబ్దాల కాలం నుంచి జరుగుతూ ఉన్నదే. ఇదే విధంగా చెప్పుకుంటా ఉంటారు అనమాట కలెక్షన్లు ఎక్కువ అని. IT department వాళ్ళని ఏం చెప్తుంటారంటే కలెక్షన్లు ఇంత వచ్చిందని మేము చెప్తాం, కానీ మేము పబ్లిసిటీ పరంగా చెప్తాము అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేస్తున్నారు. సడన్ గా ఈ రోజు ఈ రైడ్లు జరిగే దానికి కారణం, ప్రధానమైన కారణం ఏంటంటే ఒకసారి ఏమో ఒక సినిమాలో లాస్ వచ్చిందని చెప్తున్నాడు, ఒక సినిమాలో లాస్ వచ్చిందని చెప్పేసి రెండో సినిమాలో ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేసింది అని చెప్తున్నారు. చెప్పేటప్పుడు ఆ వేరియేషన్ అనేది ఉంది ఖచ్చితంగా. ఎందుకుందంటే దాంట్లో 400 కోట్లు, అదొక 100 కోట్లు కలెక్ట్ చేసింది అని అనుకోండి, 300 కోట్లు మైనస్ లో ఉన్న వ్యక్తి ఒకసారి ఒక సంక్రాంతికి వస్తున్నామనే సినిమా మీద ఇంత కలెక్షన్ ఎలా వస్తుంది? అది కాక రాయలసీమ లాంటి ప్రాంతాల్లో వచ్చేసి ఎక్స్ట్రా రేట్లకు అమ్మడమే కాకుండా ఎక్స్ట్రా కుర్చీలు కూడా వేసి, అంటే సోఫాలు అట్లాంటి వేసి ఆ సినిమాకి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఇది ఎక్కువగా వచ్చి జనాల్ని ఎక్కువగా చూశారని చెప్పి ఒక వివాదం ఉంది. వివాదం కాదు, ఒక నిజం అనేది ఒకటి తెలంగాణ రాయలసీమలో జరిగింది. రాయలసీమలో ఎక్కువగా కర్నూలు అట్లాంటి ప్రాంతాల్లో ఎక్స్ట్రా సీట్లంతా వేసి సినిమాలు చూపించడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇది వేరియేషన్ ఉంది కదండి, ఈ వేరియేషన్ అనేది తప్పకుండా ఒక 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 ఇంతంత పెట్టుబడులు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు, వీళ్ళకి ఏ రకంగా సోర్స్ ఉంది, దాన్ని వాటన్నిటికీ తగిన విధంగా డాక్యుమెంట్ లేనప్పుడు తగిన విధంగా తమ క్రాస్ ఎగ్జామిన్ సమాధానం అందరూ ఒకే రకంగా చెప్పాల. వాళ్ళు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రేట్ చేస్తారు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి మాట్లాడతారు. సేమ్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఆడ క్రాష్ అయినాయి అనుకోండి, క్వశ్చన్స్ క్రాష్ అయింది. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఒక రకంగా చెప్పాడు, వాళ్ళ అన్న నరసింహారెడ్డి ఒక విధంగా చెప్పాడు, వాళ్ళ కూతురు ఒక విధంగా చెప్పింది, దిల్ రాజు ఒక విధంగా చెప్పాడు అని అనుకోండి. అనుకున్నప్పుడు ఇది రెండో రోజు ఈ రోజు కూడా జరిగేదానికి కారణం అదే. అందరు ఈవెన్ గా చెప్తే అందరు ఈవెన్ గా కానీ చెప్పుకున్నారు అనుకోండి, ఆ రెండో రోజు ఉండదన్నమాట, నిన్నటితో అయిపోయేది రైడ్. రెండో రోజు కూడా రైడ్ ఎందుకు జరుగుతుందంటే ఇది సినిమా ఫీల్డ్. అది కాక పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన జనసేన పార్టీ మొదలు పెట్టినప్పుడు దిల్ రాజు గారి సహాయంతోనే మనం మొదలు పెట్టాను. ఆయన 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 యొక్క పాత్ర ఈ జనసేన పార్టీకి ఆయన సహాయం ఎక్కువ ఉంది అని అన్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఒక్కొక్క సినిమా 2000 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్తున్నారు పుష్ప 2 అనేది. అదే విధంగా 2000 కోట్లు టార్గెట్ లో ఉంది అని అంటున్నారు. అని అన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ బాధ్యతగా వీళ్ళు ఫస్ట్ వచ్చి టికెట్ మీద 18% జిఎస్టీ తీస్తారు. తీసిన తర్వాత ప్రతిసారి ప్రతి పేమెంట్ కి ఎవరికి హీరోయిన్కి ఇచ్చినా హీరోకి ఇచ్చినా వాటిలో జిఎస్టీ కట్ చేసి ఇవ్వాలని రూల్ ఉంది. ఇవన్నీ కరెక్ట్ గా కట్ చేశారా లేదా, ఇవన్నీ కూడా ఎలాగున్నాయి. వీటిలో బ్లాక్ అమౌంట్ వైట్ అమౌంట్ అనేది ఉంటుంది. ఎందుకు రియల్ ఎస్టేట్ లో ఎక్కువగా సినిమా వాళ్ళు పెడతారు డబ్బులు అంటే బ్లాక్ అమౌంట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. రియల్ ఎస్టేట్ లోనే బ్లాక్ అనేది అడ్జస్ట్ అవుతుంది. Black white source, white source తక్కువ ఉంటుంది, బ్లాక్ సోర్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి దూరంగా పోయి పొలాలు కొంటారు, అవి కొంటారు, ఇవి కొంటారు అంటే అక్కడ according to the guidelines ప్రకారం గైడ్ లైన్స్ వాల్యూ ఒకటి ఉంటుంది. 1,00,000 రూపాయలు గైడ్ లైన్స్ వాల్యూ ఉంటే ఆ భూమి యొక్క వాల్యూ కోటి రూపాయలు ఉంటుంది. అప్పుడు ఏంటంటే 1,00,000 రూపాయలే మనం ఇచ్చి కొనుక్కున్నట్టు చూపిస్తాం, 99 లక్షలు మనం బ్లాక్ మనీని రొటేట్ చేసినట్టు బ్లాక్ మనీ మన వైట్ సోర్స్ అయిపోతుంది అనమాట.
రైట్. జగదీష్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు.
కింద వచ్చేస్తుంది అనమాట. నేను చెప్పేది